హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఆల్రెడీ మేము kodaikanalకి టూర్కి వెళ్ళినాం కదండి. ఇంకా అన్ని వీడియోస్ పెట్టేశామన్నమాట. ఇంకా చివర్లో అమ్మవారి ఆలయంది ఒక్కటి మాత్రం మిగిలిపోయింది. సో ఈరోజు ఆ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా వస్తూ వస్తూ kodaikanalలో మేము తీసుకున్నటువంటి హోమ్ స్టే ఎలా ఉంది అనేది కొంచెంగా షేర్ చేస్తూ ఉన్నాను. హోమ్ టూర్ అని అనుకోవచ్చండి. సో మొత్తము 4 బెడ్రూములు తీసుకున్నాము. మేము వెళ్ళింది మాత్రము 7 మంది వెళ్ళామండి. ఒకరొకరికి 4300 పడిందనమాట. కాబట్టి చక్కగా మనకి ఈ రూమ్స్ తీసుకున్నామనుకో హ్యాపీగా ఉంటుంది. అందులో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. అయితే నాకు కొంచెం చలికి తట్టుకోలేను అనే ఉద్దేశంతో నేనైతే హీటర్ తెప్పించుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మాత్రము 4 బెడ్రూమ్స్, అలాగే కిచెన్ ఇచ్చారు. మనము కెంట్ కాఫీ చేసుకోవటానికి ఇచ్చారు. అలాగే బాత్రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అలాగే బాల్కనీ కూడా అండి. ఇంకా ఇక్కడ మేము ఉదయమే బయలుదేరాం కదా, అందులో మదురైకి వెళ్ళే పని కాబట్టి కొంచెం ఎర్లీగానే లేచేసి చక్కగా రెడీ అయ్యి బయలుదేరుతూ ఉన్నాము. ఇంకా ఇక్కడ ఒక అబ్బాయి కూడా మనకి మామూలుగా కేర్ టేకర్ ఉంటారు కదా, ఆ అబ్బాయి మురళి అండి. అసలు చాలా చక్కగా పలకడం కానీ మనకి ఏవి కావాలనో తెచ్చియటం కానీ చాలా బాగా చేశారు. ఇంకా ఆ తర్వాత మేము మామూలుగా ఇక్కడ తిరగటానికి మాత్రం ఒక ఇన్నోవా మాట్లాడుకున్నామండి. సో 4 రోజులకు వచ్చేసి 18,000 ఏమో అనమాట. ఈరోజు వీడియోలో మాత్రము నా మనసులో ఉండేది మొత్తం మీతో చెప్పాలనుకుంటున్నాను, షేర్ చేయాలనుకుంటున్నానండి. సో వచ్చేటప్పుడు మాత్రము kodaikanalకి ఎంత సంతోషంగా అంటే అన్నీ సర్దుకొని ఒకటికి 2 సార్లు ఉన్నాయా లేదా అని చూసుకొని బయలుదేరాము. ఇంకా ఇక్కడ చూడండి, అసలు ఉదయం అన్నమాట సూర్యుడు ఉదయించేటప్పుడు చాలా బాగుంటుందండి. ఆ దృశ్యమే చూడాలి. అది కూడా చెట్ల మధ్యలో సూర్యుని చూస్తే ఒక మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ నేను కొన్ని కొన్ని మాత్రమే షూట్ చేశానండి. ఆ కొండ మీద చెట్లు చూసారా ఎంత చిన్నగా కనపడుతున్నాయి కదా. లైన్లో మనము విత్తనం వేసి చెట్టును పెంచామా అన్నట్టుగా ఉన్నాయండి, అంత బాగున్నాయి. అక్కడ సూర్యుడు ఉదయించేటప్పుడు కొంచెం రెడ్డిష్గా లాగా వస్తూ ఉంటుంది కదా, నాకు ఆ దృశ్యం చూడడం అంటే భలే ఇష్టం అండి. ఇంకా ఆ తర్వాత పిల్లలు మాత్రము టిఫిన్ మాత్రం ఏవీ తినలేదండి. ఎందుకంటే మొత్తం ఘాట్ సెక్షన్ కదా కిందికి వెళ్ళేంత వరకు, కాబట్టి కాఫీ కానీ టిఫిన్ కానీ ఏవీ తీసుకోలేదు. అయితే మేము ఒక ప్లాన్ ప్రకారమే పోయాము. కాకపోతే కొంచెం కొన్ని చోట్ల తారుమారైందండి. కానీ మేము అనుకునేటివి మాత్రం మొత్తం చూసేసాము. ఇంకా ఇక్కడ మాత్రము అంటే మాకు హోమ్ స్టే మాత్రము అక్కడ kodaikanalకి కొంచెం దూరంలోనే ఉందండి. కానీ మనము అలా వెళ్ళినప్పుడు అలా లాడ్జింగ్ తీసుకొని అక్కడ ఉంటేనే మన మనసు ఆహ్లాదకరంగా ఉంటుందండి. కొంచెం తక్కువ రేట్లో కావాలి అనుకుంటే చక్కగా మనకు బస్టాండ్ దగ్గరే కొన్ని రూమ్స్ లాడ్జింగ్లు ఉన్నాయన్నమాట. కానీ వాటిలో ఉంటే మనం ఇక్కడ ఉన్నట్టుగానే అనిపిస్తుంది అనే ఉద్దేశంతో మేము కొంచెం దూరంలోనే తీసుకున్నాము. ఇంకా ఆ తర్వాత ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుందంటే ఉదయం తొందరగా సూర్యుడు ఉదయిస్తాడు. ఇంకా 3 గంటల నుంచి మాత్రం చలి స్టార్ట్ అవుతుందండి.
అందుకు చాలామంది బట్టలు ఉతుక్కునే వాళ్ళు అక్కడ లాడ్జింగ్ దగ్గర చూశాను కదా, అందరూ ఉదయమే బట్టలు పిండేసి ఆరేస్తూ ఉన్నారనమాట. సో ఇంకా ఇక్కడ చూడండి, సూర్యుడు ఎంత బాగా రెడ్డిష్గా కనపడుతూ ఉన్నాడు కదా, ఆ చెట్ల మధ్యన ఎంత బాగుంటుంది కదా. కొంతమంది అనుకుంటారు ఏముంది ఆ kodaikanalలో మొత్తము ఆ చెట్లు అవి చూడ్డానికే వెళ్ళాలి కదా, ఏముంది ఒక గుడి లేదు గోపురం లేదని అంటూ ఉంటారు. కానీ ఈ చెట్లను చూడ్డానికే రావాలండి, అంత మనసుకు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. కానీ నేను ఒక చిన్న మాట అండి, ఏంటంటే కన్నా మనము ఎప్పుడైనా టూర్లకు వెళ్ళినప్పుడు ఏ రోజు ఏమి చూసాము, ఎలా ఫోటో తీయించుకున్నాము, అవి ఒకలాంటి మధురమైనటువంటి జ్ఞాపకాలండి. కాబట్టి తప్పకుండా డైరీలో మనం రాసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, kodaikanalకి మనకు ఒక సింబల్ ఉంటుంది కదా, ఆ సింబల్ ఎలా ఉంటుందో అదే విధంగానే కొండలు అలాగనే ఉంటుందండి. ఒక మనిషి ఆర్ట్ వేశాడా అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇంకా కొంచెం దగ్గరలోకి వచ్చాము. ఇక్కడ చాలామంది ఏంటంటే దిగి అందరు ఫొటోస్ తీయించుకుంటూ ఉన్నారు. అది ఉదయం అయితే ఇంకా చక్కగా వస్తాయండి. అసలు ఆ ప్రశాంతత, ఆ చెట్లను చూడడము, వంపులు వంపుల రోడ్లు, ఆ చెట్లు, కొన్ని తైలం చెట్లు ఉంటాయి, కొన్ని కాఫీ చెట్ల వాసన కూడా వస్తూ ఉంటాయన్నమాట. సరే అని చెప్పి అందరము దిగి ఇలాగా ఫొటోస్ తీసుకుంటూ ఉన్నామండి. ఇంకా నేను కూడా మా పెద్దమ్మాయితో ఏమంటున్నానంటే ఇక్కడ ఒక రీలు ఒక వీడియో తీస్తానని చెప్పేసి తీస్తూ ఉన్నాను. అయితే నాకు చిన్నప్పుడు మా జేజి నాయన అనేవాడండి, సూర్యుడిని నువ్వు చక్కగా చూడగలవా, చూడలేవు కదా, అలాంటప్పుడు నీ కంటికి ఎదురుగా ఒక బొటన వేలు పెట్టుకొని ఇలాగ చూడు, చక్కగా సూర్యుని చూస్తావు అని చెప్పేవాడు. ఆ మాట చెప్తూ ఉంటే మా పెద్దమ్మాయి వినట్లేదండి. పామ్మ ఏందో ఏదో చెప్తావు నువ్వు అంటూ ఉంటే, లేదు మా జేజినాయన చెప్పాడు అని చెప్పేసి నేను చూపిస్తూ ఉన్నాను. మనము స్ట్రైట్గా సూర్యుడిని చూడలేమండి. మనకు కంటికి చక్కగా బొటన వేలు పెట్టుకొని ఇలాగ సూర్యునికి ఎదురుగా పెట్టండి, నిజంగా చూస్తాము. ఈ అనుభవము అంటే ఇలాగ ఎంతమంది చూస్తారని కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మా పెద్దమ్మాయి అలిగింది కదా, ఇటు చూడే అంటే అసలు చూడకుండా ఉందండి, పోమ్మా ఏందో అని చెప్పేసి అలిగిందనమాట. సరే నేనైతే ఇంకా నా పని నాదేనండి, ఎక్కడ బాగా కనపడితే అక్కడ వీడియో తీసుకోవటము. నేనైతే ఎక్కడికి పోయినా కూడా కొంచెం ఆస్వాదిస్తామండి. మళ్ళీ ఈ kodaikanalకి అయితే మనం రాలేం కదా ఇంత దూరం అని చెప్పేసి చక్కగా చూస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత మా పెద్దమ్మాయి చూడండి ఫొటోస్ ఎంత బాగా తీసుకుంటూ ఉందో. ఈ పిల్లకి చాలా ఓపిక అండి, ఫొటోస్ తీయడంలో ఎక్స్పర్ట్ అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలా బాగా తీస్తారు. ఇంకా ఇలాగ వస్తూ వస్తూ ఉండంగానే సూర్యుడు మాత్రము మొత్తం ఉదయించాడండి. ఆ ఉదయించిన తర్వాత అక్కడ కొండలు చూడాలా, షేపులు సూపర్గా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ కొండల్ని ఏమో అంటారు కానీ ఎన్ని కొండలో కలిసి ఇక్కడ ఇలాగ కనపడుతూ ఉంటుందన్నమాట. అయితే అందరూ ఇక్కడే ఫోటోలు తీయించుకున్నారండి. అక్కడ ఒక్కొక్క కొండకి ఒక్కొక్క ప్రత్యేకత, పేర్లు కూడా ఉన్నాయండి. అసలు ఆ పేర్లు చెప్పడానికి కూడా నోరు తిరగదనమాట. ఇంక ఇక్కడ డ్యామ్ చూడండి, ఆ డ్యామ్ పక్కన కొండలు చూడండి ఎంత బాగుంది కదా.
ఇంకా కిందికి వచ్చేసాము. కిందికి వచ్చిన తర్వాత బాగా ఆకలేసిందండి అని చెప్పి ఒక చిన్న కొట్టు ఉండిందనమాట. మనము డ్రైవర్ అన్న వాళ్ళని అడిగితే ఏ కొట్లలో టిఫిన్స్ బాగుంటాయి అని చెప్తే ఇక్కడ బాగుంటుందమ్మా, మీరు వచ్చిన వాళ్ళ నుంచి స్పైసీ స్పైసీ అని అంటూ ఉన్నారు కదా, సో ఈ హోటల్లో మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది అని చెప్పారు. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే గాన మామూలుగా మనం హోటల్కి వెళ్ళామనుకో, మనము పేమెంట్ చేసిన తర్వాత టోకెన్ ఇస్తారు. ఆ తర్వాత మనం అనుకునేటివన్నీ వస్తాయి, దోశనో ఇడ్లీనో అలాగా వస్తూ ఉంటాయి, తింటూ ఉంటాము. కానీ ఇక్కడ అలా కాదండి, అందరినీ కూర్చోబెట్టి ఇస్తరాకు కూడా కాదు, అరిటాకు వేసేసి మీకు ఏమేం కావాలి, ఇడ్లీ కావాలన్నా, వడ కావాలన్నా, పూరి కావాలన్నా ఇలాగ అడుగుతూ ఉంటారు. మనకు ఒకటి కావాలన్నా ఒకటి ఇస్తారు, రెండు కావాలన్నా రెండు ఇస్తారు. చక్కగా అన్నీ పెడతారండి. పెట్టిన తర్వాత వాటిలోకి సాంబార్ కానీ చట్నీ కానీ ఎక్కువగా వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ మాటి మాటికి అడుగుతూ ఉంటారు. ఈ హోటల్లో నాకు ఎలా అనిపించింది అంటే, ఒక అమ్మ కొడుకుకి ఏ విధంగా వడ్డిస్తూ అంత ముచ్చటగా ప్రేమగా అడుగుతారో అలాగనే అడుగుతారండి. ఇంకా ఆ తర్వాత చివర్లో ఒకరి వెనకాల ఒకరిని నిలబడమంటారండి. ఒక బుక్కు పెన్ను తీసేసుకొని ఒక ఇడ్లీ ఒక వడ ఇలాగ తీసుకున్నారమ్మా అని చెప్పేసి మనకు బిల్లు ఇస్తారు. వాళ్ళకి నిజంగా మన మీద ఎంత నమ్మకం అండి. సో నాకైతే ఈ హోటల్లో భోజనం అయితే ఉందో లేదో నాకు తెలియదు, కానీ టిఫిన్ మాత్రం చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్తే మాత్రం అక్కడ టిఫిన్ చేసేసేయండి. ఇంకా ఆ తర్వాత మధురైకి వచ్చామండి. ఇక్కడ అమ్మవారు ఉన్నారు కదా, మీనాక్షమ్మ అమ్మవారు. తమిళనాడులో మధురై పట్టణంలో మీనాక్షి అమ్మవారి ఆలయం ఉంది కదండి, చాలా మందికి తెలుసు, ఫేమస్ ఆలయం అన్నమాట. సో ఆ ప్రాంగణంకి మనకు వచ్చేసరికి ఒకలాంటి పీస్ఫుల్ అంటే ప్రశాంతత అనిపిస్తూ ఉందన్నమాట. అయితే లోపలికి మనకు మామూలుగా సెల్లులు కానీ కెమెరాలు కానీ అలౌ లేదండి. అయితే మా పెద్దమ్మాయి మాత్రం కొంచెంగా అలాగా షూట్ చేస్తూ ఉందన్నమాట. సో ఇక్కడ దిగిన తర్వాత మనకు తెలిసిన వాళ్ళ సబ్స్క్రైబర్స్ వచ్చారండి. ఇంకా వాళ్ళని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. హైదరాబాదే అనమాట. సడన్గా వచ్చి షేక్ హ్యాండ్ తీసుకొని బాగున్నావా విజయ అంటే ఏందప్పా అసలు వీళ్ళు తెలిసినట్టుగా మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి ఒక 2-3 ఫోటోలు తీయించుకున్నాము. ఇంకా ఆ తర్వాత అమ్మవారి టెంపుల్ ఒక్కసారి గోపురంను చూసేసి దర్శనం చేసేసుకోండి. చాలా మహిమాన్వితమైనటువంటి గుడి అనమాట. ఆమె అనుగ్రహం లేనిది అసలు మీనాక్షమ్మ అమ్మవారి ఆలయమే చూడలేమండి. మేము ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాం, కానీ సడన్గా అంటే పిల్లలే మామూలుగా టూర్ ప్లాన్ చేసుకున్నారు, కానీ నేను ఇంకా మా పెద్దమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఇద్దరం వచ్చాం కాబట్టి కంపల్సరిగా మేము గుడులు చూడాలి, అమ్మవారి ఆలయం చూడాలి, అలాగే పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి చూడాలి అని చెప్పేసి ఇలాగా ప్రోగ్రామ్ సెట్ చేసుకున్నాము. ఇంకా అమ్మవారిని ఎంత చూసినా తనివి తీరదండి. లోపల మామూలుగా చుట్టూరు 4 గోపురాలు ఉంటాయి కదా, ఒక సైడ్ వెళ్ళి ఇంకో సైడ్కి వస్తే కానీ అసలు కనుక్కోలేమండి, ఈ గోపురం నుంచి వచ్చామా ఆ గోపురం నుంచి వెళ్ళామా అన్నట్టుగా ఉంటుంది. అందులో లోపలికి సెల్లు తీసుకోపోలేం కదా, కాబట్టి ఎవరైనా గుంపు గుంపుగా వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా వహించి లోపలికి వెళ్ళండి. చాలా అంటే చాలా మహిమాన్వితమైన గుడి. ఇంక ఇక్కడ చూడండి ఎంత బాగుంది కదా. అయితే ఆలయం లోపల మాత్రము మామూలుగా మ్యూజియం ఉంది, అలాగే ఇవి మండపాలు కూడా ఉన్నాయి. అలాగే కట్టడం అండి, అసలు ఎంత ఎత్తు కట్టడం కట్టారంటే నిజంగా రాజులు ఎలా కట్టారో అనిపిస్తుంది. అంత ఎత్తు బూజు దులుపుకోవాలన్నా కష్టమండి, అంత ఎత్తుగా కట్టించారు. అక్కడ శిల్పాలు అయితేనేమి అసలు అబ్బా చూడదగ్గ ప్రదేశం అండి. అమ్మవారిని నిజంగా మనసారా నేను కోరుకున్నాను కాబట్టి ఇంత దూరం వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నానని అనుకున్నాను. అయితే ఇంకా లోపల షూట్ చేయనీయలేదు కదా, సరే కొంచెంగా వీడియో షేర్ చేద్దాము అనే ఉద్దేశంతో కనీసము మనం ఆలయం చూడలేకపోయినా గోపురం చూసి దర్శించుకున్నా కూడా అమ్మవారి అనుగ్రహం ఉంటుందండి. చల్లని తల్లి అమ్మవారు, చల్లగా చూడమ్మ మా పిల్లలనైతేనేమి, మా సబ్స్క్రైబర్స్నైతేనేమి, మా బంధువులనైతేనేమి అందరినీ చల్లగా చూడు తల్లి. నేను ఎక్కడ ఏ దేవుడికి వెళ్ళినా కూడా ఇలాగనే ముక్కుంటానండి. అందరిలో మేముండేలా చూడమ్మా అని చెప్పేసి ముక్కొని బయలుదేరామన్నమాట. ఇంకా వస్తూ వస్తూ కొంచెం ఏవైనా కొనుక్కుందామని అనుకున్నాము, కానీ మాకు బస్ టైం అయిందండి 3 గంటలకే అనమాట. అయ్యో పోయేటప్పుడు గాజులు కొనుక్కోలేకపోతే మీ కనీసం వచ్చేటప్పుడు ఏమీ తీసుకోలేకపోతే అని చెప్పేసి ఒక చోట చిన్న చిన్న గౌరమ్మ సెట్ అమ్ముతూ ఉంటారు కదా, అక్కడ కొంచెంగా చూసుకున్నాను. కానీ నాకైతే కొంచెం రేట్ ఎక్కువగా అనిపించింది అనమాట. సరే అని చెప్పి కూల్ డ్రింక్ తాగేసి ఆ తర్వాత ఆలు ఉంటాయి చూడండి, చిన్న చిన్న ఆలులు, ఆ ఆలులు మాత్రం కొనుక్కున్నాను. ఇంకా రండమ్మ పోదామని చెప్పేసి ఎండ విపరీతంగా ఉందండి అప్పట్లో, అంటే మేము నెల కిందట వెళ్ళాం కదా, అప్పటికే బాగా ఎండలు ఉన్నాయి. ఇంకా లాస్ట్లో బాయ్ అని చెప్తూ ఉన్నాను. మెయిన్గా ఈ నది చూసారా, ఇది ఈ అమ్మవారి ఆలయం వచ్చేసి కలవేగాయి నది ఒడ్డున ఉంది. అసలు నోరు కూడా తిరగట్లేదండి నాకు, ఆ మాటలు అర్థం కావు, అక్కడ ఉన్న ప్రదేశాల పేర్లు కూడా అర్థం కావన్నమాట. సరే నా మనసులో ఉండేది కొంచెంగా షేర్ చేసేసాను. సరే అని చెప్పి కొంచెంగా పెరగన్నం తిందాము అనే ఉద్దేశంతో నేను పెరగన్నము కొంచెం నిమ్మకాయ పచ్చడి పెట్టించుకొని తినేసి వచ్చాను. మా పిల్లలు మాత్రం అటు నుంచి హైదరాబాద్కి వెళ్ళారండి. సో నేను మా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ కూతుర్లు అందరూ బయలుదేరామన్నమాట. ఇది మామూలుగా అయ్యప్ప ట్రావెల్స్ అండి, చాలా బాగుంది అసలు, నీట్గా బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. నేను ఇన్ని గంటలు ఎలా ప్రయాణం చేయాలబ్బా అనుకున్నాను, కానీ యాక్చువల్గా అసలు కర్నూలు ఎప్పుడు వచ్చిందోనండి. ఇక్కడ మేము 3:30కి ఎక్కాము, కర్నూలులో దిగేసరికి 5:30 అయిందనమాట. సరే బాయ్ అని చెప్తూ ఉన్నాను. ఒక్కసారి ఇక్కడ చూడండి ఈ బస్సు ఎలా ఉంది అనేది కూడా చూపిస్తూ ఉన్నాను. నీట్నెస్ మాత్రం బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇంటికి వచ్చేసరికి అసలు ఎక్కడివెక్కడ ఉన్నాయండి. ఇంకా నాకే చాలా భయం వేసింది అనమాట. ఇంకా ఫస్ట్ కాళ్ళు మొహం కడుక్కొని ఆ తర్వాత ఇంకా చక్కగా వంటగదిని అంతా శుభ్రం చేసేసానండి. ఇక్కడ చూడండి ఎక్కడివక్కడ నీట్గా పెట్టేశాను అనమాట. ఎప్పుడైనా మనకు వంటగది శుభ్రంగా ఉందనుకో చక్కగా వంట ఫాస్ట్గా చేసుకోగలమండి. అందులో మాకు వంటగది చాలా చిన్నగా ఉంది, ఎక్కడెక్కడ పెట్టాలి భలే సిదుగు సిదుగ్గా ఉంటుందండి. కాబట్టి ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఆ తర్వాత మామూలుగా లక్కీ ప్లాంట్ అండి, 4-5 రోజులు కదా, అత్తమ్మ ఒక 2 రోజుల తర్వాత పోసింది. నేను పోయేటప్పుడే బాగా దండిగా నీళ్లు పోసేసి వెళ్ళానండి.
అయితే మధ్య మధ్యలో కొంచెం నీళ్లు పోసారనమాట. సో ఈ ఎండకు ఆవిరైపోతూ ఉన్నాయి, వస్తూనే అక్కడ నీళ్లు పోసేసి ఇంకా ఆ తర్వాత కొంచెంగా ఇంకా కాఫీ తాగాలి అనే ఉద్దేశంతో కాఫీ వేసుకుంటూ ఉన్నాను. సో ఎక్కడికి వెళ్ళినా కూడా పోయేటప్పుడైతే చక్కగా హ్యాపీగా వెళ్తాము, వచ్చేటప్పుడు మాత్రము ఇల్లు గుర్తుకొస్తుంది, ఎలా పెట్టారో ఇల్లు. అందులో ఏజ్డ్ పర్సన్ కదండి మా అత్తగారు, ఇంకా ఎక్కడక్కడ ఉంటాయన్నమాట. ఇంకా ఆ దిగులు మొదలవుతుందండి. పనుకున్నాను కానీ కొంచెం సేపు నిద్రపోయాను, ఆ తర్వాత నిద్రపోలేదు. ఇంటికి వెళ్ళి ఏవి సర్దుకోవాలనో ఏవి పెట్టుకోవాలని ఆ మనసు అనేది ధోరణి అలా ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ బట్టలు చూసారా, అసలు ఎక్కడక్కడ ఉన్నాయి బెడ్రూమ్లో వస్తువులన్నీ. పోయేటప్పుడు కొంచెంగానే సర్ది వెళ్ళానండి. సరే అని చెప్పేసి ఐరన్ చేసేటివన్నీ, మిగతావి మాత్రము నాకు నచ్చిన, అంటే నేను రూమ్లో కొంచెం గూళ్ళల్లో ఎలా మడతలు పెట్టుకుంటానో అదే విధంగానే మడత పెట్టుకుంటానండి. ఇంకా మా వారు మా వారికి వచ్చినట్టుగా మడత వేసేసి అలాగ పెట్టారనమాట. బెడ్షీట్లు మాత్రము నా మడతలు నేను పెట్టుకుంటూ ఉన్నాను. నాకు మాత్రం ఒకరు వేస్తే అంత పెద్దగా నచ్చదండి, ఎందుకంటే నేను మామూలుగా సెల్ఫ్లలో ఏ విధంగా సర్దుకుంటానో అలాగే నేను ఆ విధంగానే మడత పెట్టుకుంటానన్నమాట. టోటల్గా బట్టలు అయితే మడత పెట్టేశాను. చూసారా ఎంత చక్కగా ఐరన్ చేసినట్టుగా మడత పెట్టేసుకున్నాను. ఆ తర్వాత సోఫా సెట్ సర్దేశాను. ఆ తర్వాత దివాన్ కాటికి బెడ్షీట్ మార్చేసేసాను. ఇంకా ఈ బెడ్షీట్లు మాత్రం పోయేటప్పుడు కొత్తవి వేశాను కదా, నీట్గా ఇదిలిచ్చి ఇలాగా మడత పెట్టేశాను. ఇంకా గూళ్ళల్లో కూడా నీట్గా సర్దేసుకున్నానండి. ఇప్పుడు సగం పని అయిపోయింది అనిపించిందండి. మీరు కూడా అంతేనా? ఊర్లకు వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్ళడము, ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం దిగులుగా ఇల్లు సర్దుకోవాలి అని అనుకుంటూ ఉంటారు కదండి. నేనైతే అలాగనే అనుకుంటానండి, మీరు ఎలా అనుకుంటానని కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత కొన్ని ఇచ్చేసిన బట్టలు ఉన్నాయి కదా, సో ఆ బట్టలన్నీ తీసేసి ఆల్రెడీ ఒక వీడియో చేశానండి, బట్టలు ఎలా సర్దుకోవాలి ఏంటి అనేది ఒక వీడియో చేశాను. ఇంకా బట్టలన్నీ తీసేసుకొని ఒక టబ్బులో వేసేస్తూ ఉన్నాను. కాబట్టి చక్కగా అన్నీ వేసేసి స్నానం చేసి వచ్చి సూర్య నమస్కారం చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత దేవుడికి సంబంధించినటువన్నీ మనం తీసుకోవాలి కదా, అయితే ప్రసాదాలు ఇవన్నీ సపరేట్గా ఒక బ్యాగ్లో వేసేసుకున్నాను. ఇంకా చూసారా kodaikanal సింబలు, అలాగే అక్కడ ఆలు. ఇంకా నేను ఫస్ట్లో షాపింగ్ చేశాను చూడండి ఒక వీడియోలో, ధూపం వేసుకోవటానికని, అలాగే చాక్లెట్స్. ఈ చాక్లెట్స్ ఏంటంటే జెల్లీ జెల్లీగా చాలా బాగుంటాయండి. ఇంకా ఆ తర్వాత కొన్ని చాక్లెట్స్ కొనుక్కొని వచ్చానమాట. సో అందరికీ మనము వచ్చిన తర్వాత ప్రసాదాలు పంచిపెట్టాలి కదండి, సరే అని చెప్పి కొంచెంగా అక్కడ పెట్టి ఆ తర్వాత kodaikanal సింబల్ మాత్రం ఇలాగ పెట్టేశానండి. చూడండి, నేను ఒకసారి కొండలు kodaikanal సింబల్ మీద ఉంటాయి చూడండి, ఆ కొండలను చూపించాను చూడండి, సేమ్ ఇలాగనే ఉన్నాయండి. కాబట్టి అక్కడ కొండల ప్రకారమే ఈ సింబల్ తయారు చేశారేమో అని అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత మా వారు స్నానం చేసేసి వచ్చారు. ఇంకా మనమైతే లేడీస్ డ్యూటీ చేయాలి కదండి, కాబట్టి టిఫిన్ చేద్దామనే ఉద్దేశంతో అన్నీ కొన్ని పక్కకు అలాగా సర్దేసి పెడుతూ ఉన్నాను. అయితే నాకు ఒకటి డౌట్ అండి, మామూలుగా పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలో ప్రసాదము ఎలకపండు ఉంటుంది చూడండి, మనము బెల్లం వేసి కలుపుతాం చూడండి, అలాగనే ఉందన్నమాట.
నేనేమనుకున్నానంటే మామూలుగా అయ్యప్ప స్వామి టెంపుల్లో ఇస్తారు చూడండి, బియ్యము బెల్లము బాగా ఉడకబెట్టి ఉంటుంది కదా, అది అనుకున్నాను. కాదనమాట, ఎలకపండు మనకు బెల్లం కలిపి పెట్టుకొని తింటాం చూడండి, అలాగా ఉంది. ఇంకా ధూపం వేసేది మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఆ తర్వాత పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర మామూలుగా కుంకుమ, అలా ఇంకా విభూది అయితే ఎంత మంచి సువాసన అంటే చాలా బాగుందండి అసలు. ఈ కుంకుమ కూడా చాలా మంచి సువాసన ఉంటుంది, పెట్టుకుంటే కూడా నుదట చాలా చక్కగా నిలబడుతూ ఉందండి. ఒక్కొక్క బాక్స్ వచ్చేసి 30 రూపాయలు అనమాట. ఇంకా ఆ తర్వాత అక్కడ పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గర పులిహోర అయిపోయిందనమాట. సరే చక్కిలాలు ఉన్నాయండి, అవి బియ్యపు కారాలు అనమాట, అవి కొంచెంగా తీసుకొని తిన్నాము. ఇంకా అన్నీ తీసుకొని వచ్చి దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా చక్కగా పూజ చేసుకుంటూ ఉన్నాను. అయితే నిజంగా నాకు చాలా అదృష్టం అనిపించిందండి. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం అయితేనేమి, అమ్మవారిని దర్శించుకోవడం అయితేనేమి, పోయినప్పుడు మనం చక్కగా హ్యాపీగా సంతోషంగా వెళ్ళాము, వచ్చిన తర్వాత సంతోషంగా వచ్చాము అని చెప్పేసి అక్కడ మా ఇంట్లో ఉన్నటువంటి దేవుళ్ళందరికీ thank you so much అని చెప్తున్నానండి. మనం ఎప్పుడైనా ఏ ఊరికి వెళ్ళినా కూడా తీర పోయేటప్పుడు కూడా దేవునికి ముక్కొని, అలాగే మా అత్తయ్యకి ముక్కొని, ఇంకా బండి ఎక్కేటప్పుడు శ్రీరామరక్ష శ్రీరామరక్ష అని ఎక్కుతూ ఉంటాం కదా, సో అలాగే ఎక్కామన్నమాట. ఇంకా ఉదయం అయితే సింపుల్గా ఉప్మా చేసేసానండి. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నానికి మాత్రం వంట చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే బియ్యం నానబెట్టుకున్నానండి. అవి నానే లోపల మనం ఏదైనా తాలింపు కానీ రసం కానీ అట్లా చేసుకుంటే సరిపోతుంది. అయితే అక్కడ అన్నీ చప్పచప్పగా తిని నాకైతే నోరు బాగా చెడిపోయిందండి అని చెప్పేసి అప్పుడే బెండకాయలు మా మరిది గారు తెచ్చారనమాట. బాగా కొంచెం లేతగానే ఉన్నాయని చెప్పేసి బాగా కడిగి తుడిచి ఇలాగ కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత బాండీలో ఆయిల్ పోసేసాను. అక్కడ నేను ఏమని చెప్తూ ఉన్నానంటే, అక్కడేమో సూర్యుడు తొందరగా ఉదయిస్తాడు, సాయంత్రానికే చలి పెడుతూ ఉంది, ఇక్కడ చూస్తే అసలు ఇంకా ఎండలు ఎక్కువగా ఉన్నాయని చెప్తూ ఉన్నాను. ఆయిల్ బాగా వేడెక్కింది. మనం కట్ చేసుకున్నటువంటి బెండకాయలు అందులో వేసేసాను. ఇంకా ఆ తర్వాత నేనైతే వీటిలోకి మనము వెల్లుల్లి కావాలి కదా, కాబట్టి ఒక దిక్కు వెల్లుల్లిని ఒలుచుకుంటూ ఉన్నాను, ఒక దిక్కు బెండకాయను వేయించుకుంటూ ఉన్నాను. ఇంకా పక్కన బియ్యం అయితే కొంచెం నానితేనే బాగుంటుంది కదండి అన్నం అని చెప్పేసి అలాగనే పెట్టేశాను. ఇంకా ఇప్పుడు వీటిలోకి కొంచెంగా ఒక గుప్పెడు పల్లీలు, అలాగే అర గుప్పెడు నూగులు వేసేసి ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకోవాలండి. పల్లీలు మాత్రం వేయించుకున్నటువంటి పల్లీలు మాత్రమే వేసేసాను. చూసారా, ఇలాగా కచ్చపచ్చగా దంచుకొని ఆ తర్వాత వీటిలోకి మామూలుగా సన్న కారాలు ఉంటాయి చూడండి. ఇంకా మేము అక్కడ మామూలుగా kodaikanal లో కొనుక్కునేటివి ఒక ప్యాకెట్ ఉండిందనమాట. సరే అని చెప్పి అది కొంచెం వేసేసి ఇలాగా కచ్చపచ్చగా దంచాను. మనం తినేటప్పుడు మన నోటి కిందికి పడే విధంగా ఇలాగ దంచుకోవాలి. ఇంకా ఆ తర్వాత వాటికి తగ్గట్టుగా కొంచెంగా ఉప్పు కారము ఇలాగ వేసేసి దంచుతూ ఉన్నాను.
ఇంకా ఆ తర్వాత మనము ఇవన్నీ బాగా దంచుకున్నాం కదా. మెయిన్గా ఏంటంటే గాన ఈ వేపుడు చాలా వెరైటీగా ఉంటుందండి. మనం తినేటప్పుడు మామూలుగా పల్లీల పలుకులు అలాగే నువ్వులు చాలా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. మామూలుగా అయితే బెండకాయ వేపుడు చాలాసార్లు చూపించాము. ఈ రోజు రెసిపీ మాత్రం కొంచెం వెరైటీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా బెండకాయను వేయించుకోవడం మాత్రం 80% వరకు వేయించుకొని ఆ తర్వాత మనం దంచుకున్నటువంటి పల్లీలు నువ్వుల పొడిని ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత లాస్ట్లో కొంచెంగా పసుపు వేసేసి ఈ విధంగా కలియబెట్టుకోవాలి. ఇంకా ఇలాగ కలియబెట్టిన తర్వాత లాస్ట్లో వీటిలో మనం ఏం చేయాలంటే కొంచెంగా ఎండు కొబ్బరి పొడి, అలాగే కొంచెంగా ధనియాల పొడి, వాటితో పాటుగా కొద్దిగా వెల్లుల్లి ఒలిచి పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లి కూడా ఇందులోనే వేసేసి బాగా దంచుకోవాలండి. ఈ విధంగా దంచుకోవటం వల్ల మనకి ఏంటంటే మసాలా అప్పటికప్పుడు దంచి వేసారా అన్నట్టుగా ఉంటుందన్నమాట. సో చూడండి, కచ్చపచ్చగా దంచాను కదా వెల్లుల్లి వేసేసి ఇలాగా ఈ విధంగా ఉండేటప్పుడు మాత్రం తీసుకొని మనము బెండకాయలో వేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత లాస్ట్లో కొంచెంగా కొత్తిమీర వేసేసి ఈ విధంగా కలియబెట్టుకోవాలి. చూసారా ఎంత బాగుంది కదా, నిజంగా చాలా అంటే చాలా రుచిగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆ తర్వాత రోటి పచ్చడి అండి. మనకు అక్కడ రోటి పచ్చళ్ళు లేవు కదా అని చెప్పేసి వంకాయతో చట్నీ చేసుకుందామనే ఉద్దేశంతో కొంచెం బాండీలో ఆయిల్ వేసేసి వాటిలో కొంచెంగా ఒట్టిమిరపకాయలు, వాటితో పాటుగా కరివేపాకు, అలాగే కొంచెంగా ధనియాలు, అలాగే జీలకర్ర వేసేసి ఈ విధంగా పలపల అని సౌండ్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. ఇంకా ఆ తర్వాత అదే బాండీలోనే కొంచెం ఆయిల్ ఉంది కదా, ఒక 3 వంకాయలను ఇలాగ పెద్ద సైజులో కట్ చేసి వేసేస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత మనకి ఎప్పుడైనా వంకాయ చేదు ఉడకకుండా ఉండాలి అంటే మనము కాస్త ఉప్పు వేసేసి ఈ విధంగా బాగా మగ్గపెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత కొంచెంగా పసుపు వేసేసి ఇలాగ కలియబెడుతూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు కొంచెం సేపు మగ్గపెట్టుకుందామండి. ఇంకా ఆ తర్వాత చూసారా బాగా మగ్గిపోయింది కదా. ఇంకా ఆ తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసానండి. మనకు కొంచెం కొత్తిమీర మగ్గితే గాన చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇదే రోట్లోనే మనము వేయించి పెట్టుకున్నటువంటి ఒట్టిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు అందులోనే వేసేసి ఈ విధంగా కొంచెం ఉప్పు వేసేసి ఇలాగా దంచుతూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత లాస్ట్లో కొంచెం వెల్లుల్లి వేసానండి, భలే ఉంటుందన్నమాట. సో వెల్లుల్లి వేసేసి దంచిన తర్వాత మనకు ఆనియన్స్ ఉంటాయి కదా, 2 ఆనియన్స్ చిన్న సైజులో ఇలాగా కట్ చేసి వేసేసాను. ఇది చిన్న రోలు కదండి కాబట్టి నేను కట్ చేసి వేసేసుకొని కొంచెంగా దంచి, ఇంకా ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా వంకాయ, ఆ వంకాయ కొత్తిమీర బాగా మగ్గ పెట్టుకున్నాం కదా, అది ఇందులోనే వేసేసి ఇలాగా రుబ్బుతూ ఉన్నాను. సో ఈ రోట్లో మాత్రము కొంచెం అయితే రుబ్బుకోవచ్చండి, ఎక్కువైతే రుబ్బుకోలేమన్నమాట. ఎలాగైతేనేమి నేనైతే చట్నీ బాగా రుబ్బేసుకున్నాను. చూడండి ఎంత బాగుంది కదా. సో ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ధనియాలు అయితేనేమి, జీలకర్ర వేసాం కదా, అందులో వెల్లుల్లి వేసాము, పచ్చి ఆనియన్స్ వేసాము కాబట్టి సూపర్గా ఉంటుందన్నమాట టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా లాస్ట్లో మామూలుగా పచ్చి ఆయిలేనండి, ఇలాగ వేసేసి ఒక్కసారి అలాగా కలియబెడుతూ ఉన్నాను. ఇంకా ఇప్పుడైతే తృప్తిగా తిందాము అనే ఉద్దేశంతో ఇలాగ వడ్డించుకుంటూ ఉన్నానండి. అసలు ఎన్ని రోజులో ఎక్కడో దేశం కాని దేశంలో పోయినట్టు అనిపించిందండి. మన ఇంట్లో మన చేతులారా చేసుకున్నటువంటి వంటనే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. అందులో అక్కడ అసలు మధ్యాహ్నం భోజనం అనేది తినలేదండి. ఎక్కడికి పోయినా కూడా టిఫిన్స్ దోశ పూరి ఇలాగనే తిన్నాము. ఇంకా ఇప్పుడైతే కడుపు నిండా మనసారా తృప్తిగా తింటూ ఉన్నానండి. అందులో ఈ పచ్చడి అలాగనే ఉంది, ఆ తర్వాత బెండకాయ వేపుడు కూడా సూపర్గా టేస్ట్ ఉందన్నమాట. ఇంకా ఆ తర్వాత అప్పుడే మా అక్క స్టార్ ఫ్రూట్స్ పంపించిందండి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. సరే, ఇంకా మామూలుగా అందరికీ ఇస్తే తింటారు, మనమైతే ఇన్ని పండ్లు తినలేము కదండి. కాబట్టి అక్కడ నుంచి తెచ్చినటువంటి చాక్లెట్స్ అయితేనేమి, ప్రసాదాలు, లడ్డు ఇలాగ అన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఇలాగ ప్యాక్ చేశానండి. పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రసాదం మాత్రం ఒక చిన్న బాక్స్లో పెట్టేశాను. నేను తెచ్చినటువన్నీ అందరికీ పంపించానండి. ఇంకా ఆ తర్వాత పండ్లను మనం కోసుకొని తింటే బాగుంటుందని చెప్పేసి స్టార్ ఫ్రూట్ని ఇలాగ కట్ చేస్తూ ఉన్నాను. చూడండి, చాలామందికి స్టార్ ఫ్రూట్స్ను కట్ చేసే విధానం తెలియదు అనమాట. నాకే తెలియదండి, మా అక్క చెప్పేంత వరకు. మా అక్క ఇలాగ కట్ చేసి వాటి మీద ఉప్పు కారం వేసేసి ఆ తర్వాత ఒకదానికొకటి ఇలాగ అనుకుంటూ తినండి, చాలా బాగుంటుంది టేస్ట్ అని చెప్పింది అనమాట. ఇవాళ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.